హే గాయ్స్, ఈరోజు మనం INFLATION అంటే ఏంటి తెలుసుకుందాం. చూడండి గైస్, మీరు INFLATION చాలా వినే ఉంటారు. అసలు INFLATION అంటే ఏంటి తెలుసుకుందాం పదండి గైస్. చూడండి గైస్, INFLATION అంటే మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. సపోజ్ మీ దగ్గర ఈరోజు 1,00,000 రూపాయలు ఉన్నాయి, ఓకేనా? మీ దగ్గర ఈరోజు 1,00,000 రూపాయలు ఉన్నాయి. సో వచ్చే సంవత్సరం దాని వాల్యూ ఎంత ఉంటుందో తెలుసా? -7,000. అంటే 1,00,000 రూపాయల్లో 7,000 మైనస్ చేస్తే 93,000 మీ దగ్గర ఉంటాయి. అరే అట్లెట్లా అంటే అది అట్లేనే, మీ దగ్గర మీ చేతిలో అయితే 1,00,000 రూపాయలు ఉంటాయి. బట్ గైస్, దాని వాల్యూ అనేది గవర్నమెంట్ లెక్కలో అంటే INFLATION rate లెక్కలో 93,000. అంటే ప్రతి ఇయర్ అనేది మీ డబ్బులో 7% కానీ లేకపోతే 8% కానీ మైనస్ అయితేనే ఉంటుంది. సో ఆ ఇన్ఫ్లేషన్ని మనం బీట్ చేయాలంటే ఏం చేయాలి? చూడండి గైస్, మనం ఇన్ఫ్లేషన్ని బీట్ చేయాలంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలంటే లైక్ స్టాక్స్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్ కావచ్చు, ఎఫ్డి కావచ్చు. Oh sorry, no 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 no, FD వైపు వెళ్ళకండి. ఎందుకు? చూడండి, ఎఫ్డి అనేది ఎఫ్డి యొక్క రియాలిటీ చెప్పబోతున్నాను. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు మీ బ్యాంక్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి ఎఫ్డి పైన, అక్కడ నుంచి మీకు 7% రిటర్న్ వస్తుంది, ఓకేనా? 7% వస్తుంది, లేకపోతే 6% వస్తుంది. ఎక్కువ ఎక్కువ అంటే 8% అనుకోండి. ఆ 8% అయితే రాదు, 7% అనుకోండి. 7% తీసుకుని వెళ్దాం, ఓకేనా? 1 ఇయర్లో మీరు ఇన్వెస్ట్ చేసిన అక్కడ నుంచి మీకు 7% వచ్చింది. ఇక INFLATION rate కూడా 7% ఉంది కదా, అక్కడ మీరు లాసే కదా, ఏమి ఒక్క రూపాయి కూడా సంపాదించకపోయినట్టే కదా, అంటే ఒక్క రూపాయి కూడా రిటర్న్ రాకపోయినట్టే కదా. మీరు కేవలం మీ డబ్బుని ప్రొటెక్ట్ చేసిన మాత్రం గ్రోత్ మాత్రం చేయలేరు, ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకొని మళ్ళీ వినండి, మీరు మీ డబ్బుని ఎఫ్డి పైన ఇన్వెస్ట్ చేస్తే సేఫ్ చేసినారు కానీ మీ డబ్బుని మాత్రం గ్రోత్ చేయలేరు. ఈ మాట చూడండి, ఈ రియాలిటీ చూడండి మీరు, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా. ఎఫ్డి పైన ఇన్వెస్ట్ చేస్తే మాత్రం మన డబ్బుని సేవ్ చేసినట్లనే, అంతే, 1,00,000 రూపాయలే లక్షనే చేసినట్లనే, కానీ దానికి గ్రోత్ మాత్రం చేయలేము, ఓకేనా? ఎఫ్డి పైన ఇన్వెస్ట్ చేస్తే గిదే నష్టం. సో ఎఫ్డి పైన ఇన్వెస్ట్ చేయొద్దని అంటలేను, మీ ఇష్టం, మీరు ఎక్కడైనా చేయవచ్చు. బట్ గైస్, మనకు బెటర్ రిజల్ట్ రావాలంటే ఎఫ్డి is worst, ఓకేనా? మీరు మంచి రిటర్న్స్ వచ్చే దానిపై ఇన్వెస్ట్ చేయండి. లైక్ 20% కానీ, 35% కానీ, 12% కానీ, 15% కానీ ఇట్లా వచ్చే దానిపై ఇన్వెస్ట్ చేయండి. సో అక్కడ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి సార్? 20% వస్తుంది, 15% వస్తుంది, అది ఎక్కడ వస్తుంది సార్ అంటే మ్యూచువల్ ఫండ్ కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, అలాగే గోల్డ్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇలా మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ గైస్, అందులో మన ఫస్ట్ స్టెప్ ఎలా ఉండాలి దానిపై కూడా నేను వీడియో తీయబోతున్నాను. సో ప్లీజ్ దానిపై కామెంట్ చేయండి, వీడియో తీస్తాను. మన స్టాక్ మార్కెట్లో ఫస్ట్ అడుగు ఎలా ఉండాలి. సో స్టాక్ మార్కెట్ పై ఆల్రెడీ తీశాను, మ్యూచువల్ ఫండ్ గురించి కూడా తీశాను, వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి నా వీడియోస్ చూడండి గైస్, ఓకేనా? ఈ రెండు పైన కూడా తీశాను, ఇప్పుడు రియల్ ఎస్టేట్ పైన తీస్తున్నాను వీడియో, ఓకేనా? చూడండి గైస్, మీ డబ్బుని మాత్రం గ్రో చేయండి, అక్కడే ఉంచకండి. అందుకే గైస్ మనం INFLATION rate నుంచి ఇక్కడ వరకు వచ్చేసాం. ఇక టాపిక్ ఎంత గుంజితే అంత గుంజుకుంటూనే పోతాము. సో ఇక్కడ వరకు మనం చాప్టర్ని ఎండ్ చేద్దాం. చూడండి గైస్, INFLATION అంటే మన డబ్బు అనేది మైనస్ అవుతూ ఉంటుంది. అంతే, సింపుల్ భాషలో చెప్పాలంటే. సో ఇన్ఫ్లేషన్ అంటే ఇయర్ బై ఇయర్ మనం పెట్టిన డబ్బు అనేది మైనస్ అవుతూ ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలి? ఇన్వెస్ట్ చేయాలి. ఓకేనా? అయితే గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గైస్, మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ అవసరం గైస్. సపోర్ట్ ఇవ్వండి గైస్, ప్లీజ్ గైస్, సపోర్ట్ ఇవ్వండి. నేను ఇటువంటి మంచి మంచి క్వాలిటీ వీడియోస్ మీకు అర్థం చేయిస్తున్నాను, మీ వరకు అందిస్తున్నాను. మీరు సపోర్ట్ చేయకుంటే, లైక్ చేయకుంటే, సబ్స్క్రైబ్ చేయకుంటే వేస్ట్ కదా. అండ్ గైస్, మీ ఫీడ్బ్యాక్ కూడా రావాలి కదా, కామెంట్స్ చేయండి గైస్.